Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఎండు చేపల కూర అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఇవాళైతే మనం మా అమ్మ చేతి సింపుల్ అండ్ టేస్టీ ఎండు చేప టమాటో కర్రీ చూసేద్దామా? ఎండు చేపల్ని క్లీన్ చేయటం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కదా, కానీ ఈ వేలో చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదిగో గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత మనం తీసుకుని ఎండు చేప ముక్కల్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుతూ ఉంటే ఈజీగా అనేది వైట్ పీల్ ఊడిపోతుందండి. ఇప్పుడు కర్రీ కోసం అయితే ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత కొంచెం పోపు దినుసులు అలానే కొంచెం జీరా వేసుకొని ఆవాలు చిటపట అన్నించుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఎండు చేప ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నోరు చప్పగా ఉండి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా ఎండు చేప టమాటో కర్రీ తింటే కొద్దీ తినాలనిపిస్తుంది కదా. ఇలా ఎండు చేపలను అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎండు చేపలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువగానే పడతాయండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలను కూడా కొంచెం మగ్గించుకోవాలి. ముందుగా ఎంత బాగా చేసినా అమ్మ చేతి వంటని బీట్ చేయలేం కదా. నేను ఎన్నిసార్లు సేమ్ ప్రాసెస్లో చేసినా సరే మా అమ్మ చేసినట్టయితే టేస్ట్ రాదండి. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఆనియన్స్ కూడా కొంచెం మగ్గిన తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన టొమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు అలానే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి టొమాటోస్ బాగా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. టొమాటోస్ ఉడికే గ్యాప్లో మనం కొంచెం చింతపండును కూడా తీసుకొని నానపెట్టుకోవాలి. టమాటా అనేది బాగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకొని కానీ సాల్ట్ సరిపోయిందా లేదా అడ్జస్ట్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదా, ఈ చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. చింతపండు రసం కూడా వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి పులుసు ఎక్కువగా ఉంటేనే తినేటప్పుడు చాలా బాగుంటుంది. కర్రీ అనేది దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. కర్రీ బాగా దగ్గరగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుందండి. ఎలాంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. ఫిష్ అంటేనే స్మెల్ వస్తుంది కదా అనుకుని చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇలా సింపుల్ వేలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching my video. Follow for more videos on Satwika Sahasra's world. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care. Bye.